Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరు ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అవబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ని చాలామంది మిస్ అవుతామంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ హీరోయిన్ వసుధార మహేంద్ర ఒక స్పెషల్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి సందడి చేయబోతున్నారు. ఆ ఈవెంట్ పేరును ఇంకా రివీల్ చేయలేదు. అయితే ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this show and event అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా వసుధార మహేంద్ర రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.